రాకముందే మళ్ళీ మంత్రి వచ్చినాక అది ఇది ప్రశ్న లేదు. అందరికీ కాగితాలు ఇక్కడ రెడీ లేవు, ఓకేనా? ఎందుకంటే మంత్రి గారు గంత టైం ఇయ్యలేదు. నేను 10 మందికి ఇస్తా అంటున్నాడు, సరేనా? అందులో 10 నేనేమన్నా ఓ 10 కాదు సార్ 20 ఇయ్యి అన్నా. ఇప్పుడు 20 మంది పేర్లు మాత్రమే ఇక్కడ ఏది పైనుంచి కాగితాలు ఆర్డీఓ ఆఫీస్లో తయారయ్యి ఇక్కడికి వచ్చినాయి. కానీ రిమైనింగ్ అన్నీ కూడా తయారవుతున్నాయి. 2 రోజుల లోపల మొత్తం అందరికీ కాగితాలు ఇస్తాం, సరేనా? మళ్ళీ గృహప్రవేశాలు కూడా చేపిస్తాం. నేను కూడా వస్తాం మీ గృహప్రవేశానికి, ఓకేనా? ఇందులో ఉన్న పేర్లు చదువుతా, పేర్లు చదువుతా, ఉన్నోళ్ళు చేతి ఎత్తండి, ఉన్నారా లేదా? తౌహీదు ఉనీసా.
ఆతుటమ్మా.
ఉండు ఉండు, నువ్వు పేర్లన్నీ చదవలే. తర్వాత శ్రావణి, శ్రావణి ఉన్నదా? ఓకే, శ్రావణి. రాజలక్ష్మి ఉందా? రాజలక్ష్మి. గోడా తులసి, గోడా తులసి ఉందా? రావబండి మహేశ్వరి ఉందా? మంజులమ్మ ఉందా? చాడ స్వప్న ఉందా? మహేశ్వరమ్మ ఉందా? ఉమా మహేశ్వరి. నవ్య, నవ్య, ఝాన్సీ రాణి, ప్రహానా బేగం, క్లోరీ, క్లోరీ, లలితమ్మ, ఏపూరి వేణి, గంగలక్ష్మి, మౌనిక, లక్ష్మి, కొల్లోజు లక్ష్మి, కొల్లోజు లక్ష్మి, రంజిత, మహమ్మద్ అబ్దుల్, వాదులూరి వాణి. అచ్చా, ఇక రానోళ్ళు చేతెత్తండి ఎవరికైతే.